నమస్తే, MANUKOTA TIMES కు స్వాగతం.
వదిలేసి నేను వెళ్ళిపోతా ఉన్న కొడుకులారా, ఏ కష్టం వచ్చినా బాధ వచ్చినా అమ్మ పదలంరా. కొడుకా సునీల్ కుమార్, కొడుకా సుమనయ్య, జన్మనిచ్చిన నాన్న కాటికి బయలుపోతా ఉన్నాడు కొడుకులారా. నా రుణం బాసి వెళ్ళిపోతా ఉన్నారా, నన్ను బ్రతికించుకుందామని ఎన్నో ఆశలు పడ్డారు కొడుకులారా. నేను బయలుపోతా ఉన్న కొడుకులారా, మా నాన్న బ్రతికి వస్తాడు కావచ్చు, కొన్ని సంవత్సరాలు మాతో ఉంటాడని నా బిడ్డలు నా కొడుకులు ఎంతో ఆశపడ్డారు. కానీ ఆ ఓర్వలేని దేవుడు నన్ను తీసుకుపోతున్నాడు కొడుకులారా. అమ్మ పదిలవరా, అమ్మను మీ చేతిలో పెట్టిపోతున్న కొడుకులారా, ఏ కష్టం వచ్చినా బాధ వచ్చినా అమ్మను దూరం కొట్టబోకండిరా. నేను బయలుపోతా ఉన్న కొడుకులారా, అన్నే చూస్తాడని తమ్ముడు, తమ్ముడే చూస్తాడని అన్న పంతాలు పెట్టుకొని అమ్మను దూరం కొట్టబోకండిరా. ఒకవేళ మీరు దూరం కొడితే అయ్యా ఏ లోకాన ఉన్నవయ్యా, ఏ కొడుకు దగ్గర తీస్తలేడే, ఏ కోడలు నన్ను చూస్తలేదంటూ మీ అమ్మ చెట్టును పుట్టును తలుచుకుంటూ ఏడుస్తుంది కొడుకులారా. అమ్మ పదిలవురా, చేతగాని రోజులలో నన్ను తలుచుకొని కన్నీరు పెడుతుంది కొడుకులారా. మీ తోడ ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారా, ఆస్తులు అంతస్తులు ఎన్నో ఉన్నవారి అమ్మగారింటికాడ బుక్కెడు బోక ఆశపడతారు కొడుకులారా. తన ఇంటికాడ పంచభక్ష పరమాన్నాలున్నా అవ్వగారింటికాడ కారం మెతుకు ఆశపడతారు నా బిడ్డలు. నా బిడ్డలను మరవబోకండి కొడుకులారా. నేను బయలుపోతా ఉన్నా కొడుకా సుమతి కుమారు, కొడుకా సుమదయ్యా, కన్న తండ్రి కాటికి బయలుపోతా ఉన్నాడు కొడుకులారా. మీరందరూ చల్లగుంటేనే నా ఆత్మశాంతిగా ఉంటుందిరా. ఆడబిడ్డలు పదిలము కొడుకా, అమ్మ పదిలమురా, ఏటికి మీరు మరవబోకండి కొడుకు. కొడుకులారా కన్న తండ్రి కాటికెళ్ళే,
కన్న తండ్రి కాటికెళ్ళే,
జన్మనిచ్చిన నాన్న పైలోకం చేరే బిడ్డ,
జన్మనిచ్చిన నాన్న పైలోకం చేరే బిడ్డ.
కోడలవో మామ తవ్వా, కోడలవో సుచరిత,
కోడలవో మామ తవ్వా, కోడలవో సుచరిత.
కొడలా సుచరితమా, తండ్రిలాగా చూసుకున్న మామయ్య పాడెక్కి పయనమైపోతున్నాడు తల్లులారా. నేను మళ్ళీ రాబోను కోడలారా. మీరు నా ఇంటికి వచ్చిన నాటి నుండి సొంత బిడ్డలాగా ఆదరించిన మామయ్య వెళ్ళిపోతా ఉన్నాడు తల్లులారా. అత్తమ్మ పదిలమమ్మ, మీ బిడ్డలో బిడ్డ అనుకొని అత్తమ్మను పదిలకు చూడాలమ్మా. ఏ కోపాలు వద్దు తల్లులారా, పంతాలు వద్దమ్మా. మీరు కోపాలు పంతాలు పెట్టుకొని అత్తమ్మను దూరం కొడితే దిక్కులేని పక్షత్రి తల్లులారా. నేను బయలుపోతా ఉన్నా. ఆడబిడ్డలు ఉన్నారు కోడల్లారా. పండుగనాడు పబ్బనాడు నా బిడ్డలు ఆశపడతారు కోడల్లారా. పండుగనాడు పబ్బనాడు నా పెద్ద బిడ్డ సుష్మమ్మ, నా చిన్న బిడ్డ సృజనమ్మ, మా నాన్న లేడంటూ దుఃఖశిల్లుతారు తల్లులారా. పండుగనాడు పబ్బనాడు నా బిడ్డలను మరోబోకండి తల్లులారా. మీకున్నదో లేదో నా బిడ్డలను తీసుకొని బుక్కెడు పెట్టాలి తల్లులారా. నేను బయలుపోతా ఉన్నా కోడల్లారా. నా కొడుకులు పదిలము, అత్తమ్మ పదిలము, ఆడబిడ్డలు పైలము తల్లులారా అంటూ కోడలవో మామ తవ్వా, కోడలవో సుచరిత,
కోడలవో మామ తవ్వా, కోడలవో సుచరిత.
మామయ్య లేడే తల్లి, పైలోకం చేరే తల్లి,
మామయ్య లేడే తల్లి, పైలోకం చేరే తల్లి.
హిడల్లి, హిడల్లి, హిడల్లి పోతుందమ్మా
అత్తమ్మ ఉన్నది పదిలో.
మీ నాన్న.
పోతుండు దూరం. మన ఇల్లు మీ అమ్మ పదిలో.
సుష్మవ్వ, నేను వెళ్ళిపోతా ఉన్న బిడ్డ. కాయ కష్టము చేసి, వెనకటి రోజుల్లో కాయ కష్టము చేసి నేను కంటికి రెప్పలు సాదుకున్న బిడ్డలారా, నా రుణం బాసి వెళ్ళిపోతా ఉన్న బిడ్డలారా. బిడ్డ సృజనవ్వా, నాన్న లేడని కన్నీళ్ళు వద్దు బిడ్డలారా. నేను వెళ్ళిపోతా ఉన్న బిడ్డలారా. బిడ్డ సుష్మవ్వా, నాన్న నడిచిన బాటలో, బాబాయ్ నడిచిన బాటలో ఊరు ప్రజలకు ఎంతో సేవ చేసిన బిడ్డ. వాళ్ళందరూ మన్నన ఉండాలి బిడ్డ. ఆస్తులు అంతస్తులు ఎన్నాటికి రావు బిడ్డ. పేరు ప్రఖ్యాతలు మనకుంటాయి బిడ్డ. నేను వెళ్ళిపోతా ఉన్నా బిడ్డ సుష్మా, నేను వెళ్ళిపోతా ఉన్నా బిడ్డ. నేను మళ్ళీ రాబోను బిడ్డ. బిడ్డ సృజనవ్వా, మీ అమ్మ ఉన్నది బిడ్డలారా. మీ అమ్మను ఒంటరి చేసి వెళ్ళిపోతా ఉన్న బిడ్డలారా, మీరే చల్లగా చూడాలి తల్లులారా. బిడ్డ, బిడ్డ ఓ సుష్మవ్వా,
నా ఇంటి పెద్ద బిడ్డ, బిడ్డ ఓ సుష్మావ్వ.
బిడ్డ ఓ సుష్మవ్వా, కన్న తండ్రి లేడే తల్లి.
బిడ్డ ఓ సుష్మావ్వ, కన్న తల్లి లేడే తల్లి.
సర్పంచుగా తల్లి సేవలెన్నో చేసినవమ్మా.
సర్పంచుగా తల్లి సేవలెన్నో చేసినవమ్మా.
బిడ్డ, నువ్వు చిన్నతనంలో సర్పంచ్ అయ్యి ఊరు ప్రజలకు సేవలెన్నో చేస్తూ ఉంటే కన్న తండ్రి ఎంతో మురిసిపోయిన బిడ్డ. నువ్వు సర్పంచ్ అయ్యి ప్రజలందరూ సేవ చేస్తా ఉంటే నా బిడ్డ ఆ స్థానంలో నేను ఎంతో గర్వపడ్డ బిడ్డ. నేను వెళ్ళిపోతా ఉన్నా. మా నాన్న బ్రతికి వస్తాడు కావచ్చు, మా నాన్న కొన్ని సంవత్సరాలు మాత్రం ఉంటాడని ఎంతో ఆశపడ్డావు బిడ్డ. నేను బయలుదేరి బిడ్డ అమ్మా, బిడ్డ ఓ సుష్మా అవ్వ.
గౌరాల బిడ్డవమ్మ, బిడ్డ ఓ సుష్మామ్మ.
బిడ్డ ఓ సృజనమ్మ, నా రుణము తీరిపాయే.
బిడ్డ ఓ సృజనమ్మ, నా రుణము తీరిపాయే.
వెనకటి రోజుల్లో తల్లి కాయ కష్టము చేసి,
వెనకటి రోజుల్లో తల్లి కాయ కష్టము చేసి,
కడుపు నిండా పెట్టి నిన్ను సాదుకున్నా నానా.
కడుపు నిండా పెట్టి నిన్ను సాదుకున్నా నానా.
బయలెల్లి, బయలెల్లి, బయలెల్లి పోతుందమ్మా దూరం. మీరందరూ ఈగ పదిలో.
మీ నాన్న పోతుండు దూరం. మన ఇల్లు
నా ఇంటికి పెద్దలుడా రాజగోపాలయ్య, అల్లుడా వెంకటేశ్వర్లు, నేను బయలుదేరిపోతా ఉన్నా అల్లులారా. నేను ఈ రోజు తోటి నా ఇల్లును విడిచి నా బిడ్డలను మాసి వెళ్ళిపోతా ఉన్నా అల్లులారా. మా నాన్న లేడంటూ నా బిడ్డలు దుఃఖశిల్లుతారయ్యా, కన్న తండ్రి లేని పిల్లలయ్యా, మమ్మల్ని తలుసుకొని ఏడుస్తారు. నా బిడ్డలకు ఏ కష్టం వచ్చినా బాధ వచ్చినా నానాది దగ్గరికి వస్తే ఆపద కంటే ముందే నేను ఉండేదయ్యా. నేను బయలుదేరిపోతా ఉన్నా అల్లుడా రాజగోపాలయ్యా, అల్లుడా వెంకటేశ్వర్లయ్యా, నా బిడ్డలు పదిలమయ్యా, నేను బయలుదేరిపోతా ఉన్నా. అల్లుడు రాజగోపాలు, అల్లుడు వెంకటేశ్వర్లు కూడా మధ్యలోకి రావాలి. దయచేసి కష్టం వచ్చినా బాధ వచ్చినా మీరు ఒకరికొకరు తోడు నీడగా ఉండాలి అల్లులారా. నా బిడ్డలను మీ చేతిలో కన్న కొడుకులాగా అల్లులైనా కన్న కొడుకులైనా మీ అల్లుడ రాజగోపాలయ్యా, అల్లుడ వెంకటేశ్వర్లయ్యా, నా బిడ్డలు పదిలామయ్యా, చల్లగా మీరు చూడమయ్యా ఎల్లిపాయే.
పలరాని దేశమయ్యా మామయ్య ఎల్లిపాయే.
కాశీకి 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 పోతున్నయ్యా నేను. కోడి పిల్లలను దాసినట్టు మన పిల్లలను సదిలంగా చూడు తల్లి. కొడుకుల తపైలము కోడల తపైలము మా కోపం వచ్చి వాళ్ళేమన్నా మాట అన్నా తొందరపడబోకమ్మా, ఓపికతోటి వాళ్ళతో చల్లగా చూడు తల్లి. నేను వెళ్ళిపోతా ఉన్నా. ఏటితోటి కట్టుబట్టుకు గాసమట్టకు నువ్వు. నా భార్య అహల్యవ్వ, నీ తోడును విడిసినమ్మా. నూరేళ్ళ పెళ్లి బంధం నేటితో ఎడబాసేనా. కన్న కొడుకులు పైలామమ్మ, కన్న బిడ్డలు పైలామమ్మ,
కన్న కొడుకులు పైలామమ్మ, కన్న బిడ్డలు పైలామమ్మ.
నువ్వు నువ్వు పోతున్నమ్మా దూరం. మన కొడుకులు మన బిడ్డలు పదిలో.
మన ఇల్లు
కొడుకులారా తీరిపాయే.
రుణము తీరిపాయే.
బొడ్లాడ జాతరలోన జలగాము ఇంటిలోన.
గ్రామములోన జలగాము ఇంటిలోన
వెంకన్న లేడు అయ్యా, పేరేమో మాసిపాయే.
వెంకన్న లేడు అయ్యా, పేరేమో మాసిపాయే.
కన్న బిడ్డల వదిలినాడే, కన్న కొడుకుల విడిసినాడే.
కన్న బిడ్డల వదిలినాడే, కన్న కొడుకుల విడిసినాడే.
బయలెల్లి, బయలెల్లి, బయలెల్లి పోతుందయ్యా. ఇక్కడికి వచ్చిన నాయకులకు, బంధుమిత్రులకు.